ప్రభుత్వాలు బాధ్యత వహించాలి. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ఖండించండి. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా, జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. దేశంలో జరుగుతున్న మహిళలపై రేపులు అత్యాచారాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలి. మహిళలపై జరుగుతున్న హత్యలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలి. కలకత్తాలో మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలి. కలకత్తాలో జరిగిన మహిళా డాక్టర్పై జరిగిన రేపు అత్యాచారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలి. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. ఆంధ్రప్రదేశ్ లో కాకినాడ జిల్లా మర్రివీడు కెనాల్ వద్ద ముందుతో ఉన్నటువంటి మహిళా శవానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలి. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా, జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. మర్రివేడులో తేలినటువంటి మహిళా శవానికి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వహించాలి. వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. పేరు Kosireddy Ganeswararao, C P M L party organising committee కార్యదర్శిని. ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి గల కారణం ఏంటంటే, పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తాలో ఒక మహిళా కాలేజీలో అక్కడ ఒక మహిళ ముప్పై ఆరు గంటలు వైద్యం చేసి హాస్పిటల్లో రెస్ట్ రూమ్కి వస్తే ఆ రెస్ట్ రూమ్లో కొంతమంది పోలీసుగా వాలంటరీగా ఉన్నటువంటి వ్యక్తులు ఒక గ్యాంగు ఆమెను ఆ రూమ్లోకి ప్రవేశించి దారుణంగా అక్కడ రేప్ చేసి చిత్రహింసలకు గురి చేసి ఆమెను చంపడం జరిగింది. ఏంటండి, పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఒక మహిళ మమతా బెనర్జీ, అలాంటి వ్యక్తులు అక్కడ పరిపాలన కొనసాగిస్తూ ఉంటే మరి ఈ పరిస్థితుల్లో అక్కడ ఒక మహిళా డాక్టర్కే అక్కడ పబ్లిక్ లో రక్షణ లేకపోతే ఇక మామూలు జనానికి ఏమి రక్షణ ఉంటుందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే కలకత్తాలో మహిళలపై ఒక డాక్టర్పై అక్కడ రేప్ చేసి చంపడం దేశంలో చాలా భారత మాత తల వంచుకునే పరిస్థితి వేళ జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో నిర్భయ గారికి జరిగినటువంటి ఈ యొక్క సంఘటన ఇంకా మరొక ముందే మరొక కలకత్తా మహిళా డాక్టర్ జరిగినటువంటి సంఘటన మన సిగ్గుతో తల వంచుకునే పరిస్థితి ఈవేళ భారతదేశ వ్యవస్థలో ఉందని మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ నుంచి తెలియపరుస్తాం. అదే రకంగా ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లా మర్రివేడు కెనాల్ దగ్గర ఎవరో తెలియని గుర్తు తెలియని వ్యక్తులు ఒక ఇరవై మూడు సంవత్సరాల మహిళను ముఖము, బుర్ర, కాళ్ళు, చేతులు నరికేసి మొండంతో పడేయడం ఇది చాలా దారుణమైనటువంటి విషయం. అంటే ఈవేళ రక్షణ విషయంలో, పోలీసుల రక్షణ విషయంలో మహిళలకి రక్షణ లేకుండా పోయింది. మరి ఇంక ఎలాగ, ఏంటి పరిస్థితి? గాంధీ గారు స్వాతంత్రం తెచ్చారు, మహిళలు అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి వేళ అని చెప్పారు. ఏదండి స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి? దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా బాధ్యత వహించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఒక మహిళా డాక్టర్ హాస్పిటల్లో రెస్ట్ రూమ్ లో ఉంటే ఒక గ్యాంగ్ రేప్ చేస్తే మరి ఇంకేంటండి మనం ఆలోచించవలసినటువంటి పరిస్థితి? అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా నేరస్తులకి చుట్టాలుగా మారిపోయాయి. మరి ఇది కరెక్టా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం వీటి మీద మరొక సంఘటన జరగకుండా సరైనటువంటి విచారణ జరిపి మీరు చేయకపోతే నైతిక బాధ్యత వహించి మీరు రాజీనామా చేసి ఇంటికి పోండి. మహిళలకు రక్షణ కనిపించలేని మీ చేతగాని ప్రభుత్వాలని మేము ప్రశ్నిస్తా ఉన్నామని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జిందా మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు ఖండించండి. కలకత్తాలో మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండించండి. వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా, వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. కలకత్తాలో జరిగిన మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండించండి. కెనాల్లో జరిగిన మొండెంపై దర్యాప్తు జరిపించాలి. ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ముఖ్యమంత్రులు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా.